Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో Shiksha Saptah day seven community involvement day గురించి తెలుసుకుందాం. థీమ్ తిథి భోజనం లేదా శుభదిన్ భోజనం. పండుగలు, వార్షికోత్సవాలు, పుట్టినరోజులు వంటి ప్రత్యేక సందర్భాల్లో అధిక సంఖ్యలో ప్రజలకు ఆహారాన్ని అందించే సాంప్రదాయ పద్ధతిపై ఆధారపడిన శుభదిన్ తిథి భోజనం అనే భావన మధ్యాహ్న భోజన కార్యక్రమంలో గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం సమాజ భాగస్వామ్యం కార్యక్రమాన్ని ప్రారంభించింది. వివాహాలు మరియు జాతీయ ప్రాముఖ్యత కలిగిన రోజులు మొదలైనవి సంఘంలోని సభ్యులు పిల్లలకు పోషకకరమైన మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని ప్రత్యేక సందర్భాల్లో, పండుగల్లో పూర్తి భోజనంగా అందిస్తారు. ఇది పూర్తిగా స్వచ్ఛందం మరియు సంఘంలోని వ్యక్తులు పూర్తి భోజనం లేదా అదనపు వస్తువుగా స్వీట్లు, పండ్లు లేదా మొలకలు మొదలైన వాటి రూపంలో ఆహార పదార్థాలను అందిస్తారు. తిథి భోజనాన్ని వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. అస్సాంలో సంప్రీతి భోజనం, ఆంధ్ర పంజాబ్లో ప్రీతి భోజనం, డామన్ అండ్ డయ్యూలో తిథి భోజనం, కర్ణాటకలో శాలెగాగి నావు నీవు, మధ్యప్రదేశ్ మహారాష్ట్రలో స్నేహ్ భోజనం, చండీగఢ్లో తిథి భోజనం, పుదుచ్చేరిలో అన్నదనం, హర్యానాలో బేటీకా జన్మదిన్ మరియు ఉత్తరాఖండ్లో తిథి భోజనం. పదకొండు రాష్ట్రాలు మరియు యూటీలు ఈ కార్యక్రమాన్ని స్వీకరించాయి. Thank you for watching. Subscribe my channel.